మామూలు చిన్న చిన్న బర్డ్స్తో జరిగినప్పుడు ఈ జెట్ ఇంజన్లు తట్టుకునేట్టుగానే నిర్మించారు. కానీ అంతకంటే స్ట్రాంగ్గా నిర్మించే పరిస్థితి లేదు, ఇప్పటికైతే లేదని చెప్తున్నారు. అందువల్ల బర్డ్స్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఫ్యాన్ బ్లేడ్స్ ఇది అవడం, తర్వాత కంప్రెసర్స్ దెబ్బతినడం, ఇతర కాంపోనెంట్స్ ప్రాబ్లం రావడం, రెండోది ఆ డెబ్రీ అంటారు, అంటే బర్డ్ చనిపోతుంది, దాన్ని ఢీకొండ అది ఇరుక్కుపోతుంది, దానివల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట.
ఓకే.
దీన్ని బర్డ్ డెబ్రీ అని కూడా, ఫారిన్ ఆబ్జెక్ట్ డెబ్రీ అని పిలుస్తారు దాన్ని. ఈ ఫారిన్ ఆబ్జెక్ట్ డెబ్రీ ఉందా, ఇవన్నీ క్లీన్ చేయడానికి కోసం మెయింటెనెన్స్ దీంట్లోకి తీసుకెళ్లారు ఫ్లైట్ని. మెయింటెనెన్స్ తీసుకెళ్ళి అక్కడ మొత్తం చెక్ చేసి, క్లీనింగ్ ఉంటే క్లీనింగ్ చేసి దాన్ని మళ్ళీ రెడీ చేసుకొని సేఫ్టీ మెజర్స్ అంతా కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకున్నాక మాత్రమే దాన్ని మళ్ళీ వదులుతారనమాట. అంతవరకు దాన్ని అక్కడే ఉంచుతారనమాట. గ్రౌండ్ అయినా గ్రౌండింగ్ అంటారు దాన్ని, గ్రౌండింగ్లోకి పెట్టారనమాట. సో మామూలుగా ఇండియాలో వరల్డ్ వైడ్గా కూడా ఈ ప్రాబ్లం ఉంది. మన ఇండియానే కాదు, వరల్డ్ వైడ్గా కూడా బర్డ్స్తో చాలా పెద్ద ప్రాబ్లం ఉంటుంది అనమాట. ముఖ్యంగా ఇండియాలో ఏంటంటే ఢిల్లీ, అహ్మదాబాద్లో బర్డ్స్ ఎక్కువ ఉంటాయి ఈ ఎయిర్పోర్ట్ దగ్గర. ఇవి ఉండడానికి ప్రధాన కారణం ఏంటంటే అక్కడ చెత్త ఎక్కువ పేరుకుపోండడం, తర్వాత చుట్టుపక్కల క్లీన్ చేయకపోవడం, వాటికి ఆహారం అవన్నీ దొరకడం, ఆ పరిస్థితులు అనుకూలంగా ఉండడం బర్డ్స్ అనేది ఒకటైతే, రెండు మైగ్రేటెడ్ బర్డ్స్ వస్తాయి కొత్తగా ఎక్కడ వేరే దగ్గర నుంచి కూడా మైగ్రేటెడ్ బర్డ్స్ కూడా ఒక్కొక్కసారి వస్తుంటాయి అన్నమాట. ఈ రెండు రకాల local birds and migrated birds. కొన్ని ఏమో ఫ్లాక్స్గా వస్తాయి, ర్యాప్టర్స్ అంటారు, అంటే సింగిల్ బర్డ్ కొన్ని వస్తాయి, కొన్ని ఏమో ఫ్లాక్స్ గుంపులుగా కూడా వస్తుంటాయి. అందుకని బర్డ్స్ని తోలేయడం కోసం ఒకటి రాడార్ బేస్డ్ బర్డ్ డిటెక్షన్ అంటారు. రాడార్ ద్వారా పక్షుల కదలికల్ని కనిపెట్టడం అనేది ఒకటి జరుగుతుంది. తర్వాత హ్యాబిటెట్ మోడిఫికేషన్ అంటారు. హ్యాబిటెట్ మోడిఫికేషన్ అంటే ఆ పక్షుల్ని అక్కడ ఉండకుండా తరమడానికి కొన్ని మెథడ్స్ చేస్తారు. ఒకటేమో క్రాకర్స్, ఫైర్ క్రాకర్స్, టపాసులు ఉపయోగించి ఆ సౌండ్స్ ద్వారా భయపెట్టడం అనేది అప్పుడప్పుడు చేస్తుంటారు. మూడోదేమో జాన్ గన్స్ అంటారు, అంటే పెద్ద సౌండ్తో పేలుతాయి అన్నమాట అవి. ఆ గన్స్ సౌండ్ ద్వారా డెసిబెల్స్ ఎక్కువ ఉంటాయి, ఆ డెసిబెల్స్కి పక్షులు భయపడి వెళ్ళిపోతాయి. ఇవన్నీ అప్పుడప్పుడు చేస్తూ ఉండాలన్నమాట. ఎయిర్పోర్ట్ చుట్టుపక్కల బర్డ్స్ని రానియకుండా చూసుకోవడానికి వీళ్ళని ట్రై చేస్తుంటారు. ఈ మెథడ్స్ ప్రివెంటివ్ మెథడ్స్, ఇవి తీసుకున్నా కూడా ఒక్కొక్కసారి అవి వచ్చేస్తుంటాయి. మన ఇండియాలో తీసుకుంటే 2022లో 1633 సార్లు పక్షులు ఫ్లైట్లని ఢీకొన్నాయి అన్నమాట.
2023కి వచ్చేసరికి అది పెరిగింది. 2269 సార్లు బర్డ్స్ ఫ్లైట్స్ని ఢీకొన్నాయి. అంటే 39% పెరిగిందనమాట పక్షుల అటాక్ అనేది. అంటే అవేవి వాటికేమి వీటి మీద వచ్చి అటాక్ చేయాలని కాదు, అవి ఆ కోర్సులో ఉండి తెలియదు, ఈ వేగానికి అవి తెలియకుండా ఢీకొనడం జరుగుతుంటాయి. ఇప్పుడు వచ్చి ఇయర్లో ఇంకా లెక్కలు అయితే కంప్లీట్గా రాలేదు, కానీ రోజుకు 3 సార్లు జరుగుతున్నాయని చెప్తున్నారు. 3 సార్లు దేశంలో ఎక్కడో చోట పక్షి ఫ్లైట్ని ఢీకొనడం, దానివల్ల ఇంజన్ డెంట్కి గురి కావడం, లేకపోతే వైబ్రేషన్ వచ్చేయడం, థ్రస్ట్ కూడా పోతుంది అనమాట. ఎప్పుడైతే ఒక ఇంజన్ కొంత డ్యామేజ్ వచ్చినప్పుడు ఈ ఈ దాని ఏమంటారు, ఈ ఫేజ్ అయితే ఏదో ఉందో ఆ ఫేజ్లో క్లైంబ్ ఫేజ్ అంటాం కదా, క్లైంబ్ ఫేజ్లో అటాక్ జరిగినప్పుడు థ్రస్ట్ ఉండాలి, అది గాల్లోకి పైకి లేపాలి కదా, ఆ థ్రస్ట్ తగ్గిపోతుంది. మనకి అహ్మదాబాద్లో కూడా అదే జరిగింది. ఆ థ్రస్ట్ ఎప్పుడైతే ఫెయిల్ అయిందో కిందికి వచ్చేస్తుంది, ఇంకేం చేసినా పోదు. ఆ థ్రస్ట్ ఫెయిల్ అవడం వల్లే అహ్మదాబాద్లో కూడా పడిపోయింది ఫ్లైట్. ఇక్కడ కూడా ఇప్పుడు అదే జరగబోయింది, కానీ పైలట్ కరెక్ట్గా వ్యవహరించడం ద్వారా ఒక పెద్ద ప్రమాదాన్ని పైలట్ నివారించాడని చెబుతున్నారు అనమాట. ఆ రకంగా 170 మంది ప్రాణాలని కాపాడడంలో పైలట్ జాగ్రత్తగా తీసుకున్నాడు. అంటే ముందుగానే హుషారుగా బోర్డు తాకిందనే విషయం అర్థమయ్యి ఇమ్మీడియట్గా తెలియజేయడం అనేది జరుగుతుంది. దీనికి ఇంటర్నేషనల్ కూడా మనకి ఇంటర్నేషనల్ సంబంధించి కూడా దీని మీద ఇంటర్నేషనల్ సివిక్ ఏవియేషన్ ఆర్గనైజేషన్ అనేది ఉంది, ICAO అంటారు. ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా గైడ్ లైన్స్ ఇస్తూ ఉంటుంది, బోర్డ్స్ని ఎలా డీల్ చేయాలి ఏంటనేది గైడ్ లైన్స్ ఇస్తుంది.
ఓకే.
సో ఎయిర్పోర్ట్ అథారిటీస్ చాలా జాగ్రత్తగా ఎయిర్పోర్ట్ చుట్టుపక్కల బోర్డ్స్ లేకుండా చూసుకోవాలి. అట్లాగే రాడార్ డిటెక్షన్తో ఏమన్నా మైగ్రేటెడ్ బోర్డ్స్ గుంపులుగా వస్తున్నాయా అనేది కూడా చెక్ చేసుకుంటూ ఉండడం అనేది అవసరం అన్నమాట.